ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో వచ్చిన science fiction mythology movie కల్కి two eight nine eight A D ఎలాంటి సెన్సేషనల్ హిట్గా నిలిచిందో అందరికీ తెలిసిందే. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి దిగ్గజాలు నటించిన ఈ చిత్రంలో దీపికా పదుకొనే సుమతి పాత్రలో కీలక పాత్ర పోషించారు. అయితే ఇప్పుడు ఈ సినిమా సీక్వెల్ కల్కి టూ విషయంలో ఓ ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. కల్కి టూ నుంచి దీపికా పదుకొనే తప్పుకున్నట్లు ఇప్పటికే మేకర్స్ వెల్లడించారు. ఇక ఆమె స్థానంలో లేడీ పవర్ స్టార్ సాయి పల్లవిని సుమతి పాత్ర కోసం పరిశీలిస్తున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. వృత్తిపరమైన కారణాల దృష్ట్యా దీపిక ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్నారని, ఆ పాత్రకు సాయి పల్లవి అయితేనే న్యాయం చేయగలదని చిత్ర యూనిట్ భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే సాయి పల్లవి కెరియర్లో ఇది మరో భారీ మైలురాయి కానుంది. ఇప్పటికే నితేష్ తివారీ దర్శకత్వంలో రూపొందుతున్న రామాయణంలో ఆమె సీతగా నటిస్తుంది. ఇప్పుడు కల్కి టూ వంటి భారీ పాన్ ఇండియా ప్రాజెక్టులో చేరడం అభిమానుల్లో భారీ అంచనాలను పెంచుతుంది. అయితే ఈ విషయంపై చిత్ర యూనిట్ నుంచి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.